మెదక్ జిల్లా కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా రామ్దాస్ చౌరస్తా పోస్ట్ ఆఫీస్ సర్కిల్ వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు.
కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జోహార్ భీమ్రావ్ అంబేద్కర్. अमर है भीमराव अंबेडकर, अमर है విశ్వ విజేత బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 135వ జయంతి శుభాకాంక్షలు మన జిల్లా ప్రజలందరికీ తెలుపుతా ఉన్నాం. మనందరికీ కూడా ఆనందదాయకమైన రోజు ఈ రోజు. సో మనం ఎన్నో జయంతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జరుపుకున్నాం. బట్ ఈ జయంతి కొద్దిగా ప్రత్యేకమైన జయంతి. ఎందుకంటే ఈ ఇయర్ మనము 75 ఏండ్ల మన రిపబ్లిక్ ఏర్పడి భారతదేశం గణతంత్ర దినోత్సవం ఏర్పడి 75 ఏండ్లు మనం పూర్తి చేసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున ఘనంగా కూడా 75 ఏండ్ల గణతంత్ర దినోత్సవాన్ని మనము సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా మన అందరం కొలుస్తూ ఉంటామో, మరి ఆ రాజ్యాంగం నిర్మించి 75 ఏళ్ళు పూర్తి చేసుకున్న తరుణంలో మరి ఈ సంవత్సరం 135వ జయంతి మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరుపుకోవడం చాలా ప్రత్యేకమైంది. సో మనమందరం చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మరి బాబాసాహెబ్ బతుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా లేరు. మరి లేకపోయినా ఆయన మనం ప్రత్యక్షంగా చూడకపోయినా కానీ, సో ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో, ఏ అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అభ్యున్నతి చెందాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలి, విద్యా రంగంలో కానివ్వండి, అభ్యున్నతి రంగంలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని ఏదైతే పాటుపడినారో రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నిట్లలో కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఆయన మనతోని ఇప్పుడు లేకపోయినా కానీ ఆయన ఏ విలువలకు కట్టుబడి, ఏ సమానత్వానికి కట్టుబడి అందరూ అభివృద్ధి చెందాలి, ఎస్పెషల్లీ మహిళలు కూడా అభివృద్ధి చెందాలి, ఏ రిలీజన్ లో ఉన్నా ఏ కాస్ట్ లో ఉన్నా కానీ మహిళలందరూ కూడా అభివృద్ధి చెందాలి, అదే విధంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలనేసి పాటుపడినారు. అవి ఒక్కొక్కటి మనం ఆర్టికల్స్ అన్నింటిలో కూడా రాజ్యాంగంలో మనం చూస్తూ ఉంటాం. సో వాటిని అన్నింటినీ చూసినప్పుడు కూడా ఆయన ఏ ఆశలతో ముందుకు పోయినాడో ఒకసారి మళ్ళీ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు 135వ జయంతి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తము మన అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున మనము అంబేద్కర్ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో, సో ఆ విలువలను మనం పాటించుకుంటూ, సో ఆయన జీవితాన్ని మనం ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇప్పుడున్న జనరేషన్స్, నెక్స్ట్ రాబోయే తరాలందరికీ కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్ గా సో ఎప్పటికీ కూడా నిలిచిపోతారు. సో ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ సమాజంలో ఉన్న హెచ్చుతగ్గులు, సో సమాజంలో ఉన్న డిస్క్రిమినేషన్ కానివ్వండి, సో వివక్ష కానివ్వండి, సో అసమానతలు కానివ్వండి, ఇవన్నీ కూడా రూపుమాపడానికి సో మనందరం కూడా కంకణం బిగించి మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి సో సమానత్వంని, సో నవ సమాజ నిర్మాణానికి మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి అందరూ కూడా సమానత్వాన్ని పాటించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతూ తద్వారా మన రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా అభివృద్ధి పరిచే విధంగా ఆయన లక్ష్యాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేటి జనరేషన్, నెక్స్ట్ రేపు రాబోయే జనరేషన్ అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన ఎప్పటికి కూడా చిరస్మరణీయంగా మన రాజ్యాంగం ఎప్పటి వరకు అయితే దేశంలో అమలవుతుందో అప్పటి వరకు కూడా ఆయన పేరు అందరం కూడా కొలుచుకునే విధంగా ఎప్పుడు కూడా నిలిచిపోతూ, మరొకసారి ఘనంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున, కలెక్టరేట్ తరఫున జిల్లా కలెక్టర్ గా ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తిలో మన అందరం కూడా ముందుకు వెళ్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఏవేవైతే పథకాలు తీసుకొస్తుందో లేదా.